సింగిల్ స్క్రీన్ థియేటర్లో రెంటల్ విధానంలో మేము సినిమాలు వేయలేము, అలా వేస్తే సినిమా థియేటర్లు మూత పెట్టుకుంటాం అన్నట్టు మాట్లాడుతున్నారు. యాక్చువల్గా ఈ సింగిల్ స్క్రీన్ థియేటర్లో ఒకప్పుడు ఒక వెలుగు వెలిగాయి ఈ మల్టీప్లెక్స్లో ఇవి లేనప్పుడు. అదేవిధంగా చాలా మందికి సింగిల్ స్క్రీన్ థియేటర్లతో ఒక ఎమోషన్ ఉంటుంది, ఎస్పెషల్లీ నైంటీస్ కిడ్స్కి. నేను పలానా సినిమా చిన్నప్పుడు వెళ్ళి ఆ థియేటర్లో చూశాను అనే ఒక ఎమోషన్ ఉంటుంది. ఇప్పుడు మల్టీప్లెక్స్లో వెళ్ళి సినిమాలు చూసినా ఏం ఉండదు, అక్కడ మాల్స్కి వెళ్తాం ఇది అది తిరుగుతాం కానీ ఒక ఎమోషనల్ ఉండదు. ఈ సింగిల్ స్క్రీన్ థియేటర్తో అయితే ఖచ్చితంగా ఒక ఎమోషన్ ఉంటుంది. ఇటువంటి సింగిల్ స్క్రీన్ థియేటర్లు ఎందుకు మూతపడిపోతున్నాయి, వాళ్ళ కష్టం ఏంటి అన్నది ఈ వీడియోలో మాట్లాడుకుందాం. యాక్చువల్గా ఇక్కడ సింగిల్ స్క్రీన్ థియేటర్లో మల్టీప్లెక్స్లో మల్టీప్లెక్స్లో ఏ విధంగా థియేటర్ యాజమాన్యం వాళ్ళకి ఈ నిర్మాతలు డిస్ట్రిబ్యూటర్లో పేమెంట్లు చెల్లిస్తున్నారంటే, ఈ టిక్కెట్ల అమౌంట్ ఉంటుంది, ఏదైతే అమౌంట్ వస్తుందో టిక్కెట్ల నుంచి అందులో షేర్ని ఆ మల్టీప్లెక్స్ వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది. ఇప్పుడు టికెట్ వంద రూపాయలు పెట్టి కొన్నాం అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, దాంట్లో ఒక థర్టీ రూపీస్ థియేటర్ వాళ్ళకి వెళ్ళిపోవటం జరుగుతుంది. ఈ విధంగా షేర్ వెళ్తుంది. ఏ రోజు అమ్మిన టికెట్ల నుంచి ఆ రోజు షేర్ వెళ్ళిపోవటం జరుగుతుంది. కానీ ఇక సింగిల్ స్క్రీన్ థియేటర్లు వచ్చేసరికి ఏమవుతుందంటే ఫస్ట్ వన్ వీక్ రెంటల్ విధానం ఉంటుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఒక సినిమా వాళ్ళ థియేటర్లో డిస్ప్లే అవుతుందంటే వన్ వీక్ పాటు రెండు లక్షలకి వాళ్ళు చెల్లించి రెంట్ చెల్లించి సినిమా వేసుకుంటారు. ఇంకా టికెట్లతో ఈ థియేటర్ వాళ్ళకి సంబంధం ఉండదు, టికెట్ల నుంచి వచ్చే డబ్బులతో ఈ థియేటర్ వాళ్ళకి సంబంధం ఉండదు. రెంట్ డబ్బులు వచ్చేస్తాయి, రెండు లక్షలు ఇచ్చేస్తారు, వీళ్ళు వచ్చి సినిమా వేసుకుంటారు, ఆ వారం రోజులు ఆడించుకుంటారు. ఆ వారం రోజులు అయిపోయిన తర్వాత సెకండ్ వీక్ వచ్చేసరికి ఏమవుతుంది, ఈ డిస్ట్రిబ్యూటర్లో లేకపోతే నిర్మాతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు టికెట్లలో షేర్ ఇవ్వడం జరుగుతుంది థియేటర్ యాజమాన్యం వాళ్ళకి. అంటే సెకండ్ వీక్ ఒత్తుల్లోకి కలెక్షన్లు పడిపోతాయి. ఇప్పుడు ఉన్న రోజుల్లో ఒక వీకు రెండు వీకులు మహా అయితే ఈ కలెక్షన్లు పడిపోయిన తర్వాత వాళ్ళకి టికెట్లలో షేర్ ఇవ్వటం జరుగుతుంది. ఫస్ట్లో రెంట్ ఇచ్చేసినప్పుడు వాడికి ఏ ప్రాబ్లం ఉండదు, మాట్లాడుకుంటాడు రెండు లక్షలు మూడు లక్షలు లేకపోతే లక్ష యాభై వేలు, వాడికి ఏం సంబంధం ఉండదు, సినిమా వేసుకుంటాడు. కానీ సెకండ్ వీక్ వచ్చేసరికి షేర్ ఇచ్చినప్పుడు వీడికి కలెక్షన్లు ఏ అయితే పడిపోతున్నాయో ఆ సమయంలో వీడికి షేర్ ఇస్తాడు, ఆ సమయంలో వీడికి రెంట్ ఇవ్వడు, షేర్ ఇస్తాడు. అందులోంచి వచ్చిన డబ్బుల్లోంచి ఇప్పుడు ఓ పది టికెట్లే తెగినాయి అనుకోండి ఆ షోకి, అందులో షేర్ వస్తుంది. ఆడు సినిమా వేసినందుకు ఆ కరెంటు బిల్లులు ఆ మెయింటెనెన్స్ బిల్లులు కూడా ఖర్చులు రావట్లే. ఈ హైబ్రిడ్ విధానం రెండు ఉండటం వల్ల ఫస్ట్ వీక్ ఏమో రెంటలు ఇస్తున్నారు, సెకండ్ వీక్ వచ్చేసరికి షేర్ ఇస్తున్నారు.
సెకండ్ వీక్ షేర్ వచ్చేసరికి ఏం మిగలట్లా, బొక్క వస్తుంది. సినిమా వేసిన దానికి థియేటర్ యాజమాన్యం వాళ్ళకి బొక్క వస్తుంది. అందుకనే ఈ సింగిల్ స్క్రీన్ థియేటర్లు వాళ్ళు ఏమంటున్నారు, ఇస్తే మీరు రెంటలు ఇవ్వండి, మొత్తం ఎన్ని రోజులు సినిమా వేసుకున్నా, ఒక వన్ వీక్ వేసుకున్నా, టూ వీక్ వేసుకున్నా, లేకపోతే ఫోర్ వీక్స్ వేసుకున్నా సినిమా రెంటలు ఇవ్వండి, థియేటర్ యాజమాన్యం వాళ్ళకి రెంట్ ఇచ్చేయండి, మీరు సినిమా వేసుకోండి, లేకపోతే మల్టీప్లెక్స్ మాదిరే షేర్ ఇవ్వండి అని చెప్పి కోరడం జరుగుతుంది. ఇప్పుడు మల్టీప్లెక్స్లో వీళ్ళు షేర్ ఇస్తున్నారు. ఈ సింగిల్ స్క్రీన్ థియేటర్లో నాశనం అయిపోతున్నాయి, చచ్చిపోతున్నాయి, బ్రతికే అవకాశం లేదు అని చెప్పి ఈ నిర్మాతలకు తెలుసు, డిస్ట్రిబ్యూటర్లకు తెలుసు. కానీ ఎగ్జిబ్యూటర్ల కష్టాన్ని వీళ్ళిద్దరూ అర్థం చేసుకోవట్లేదు. చాలా కాలం నుంచి గొడవ ఉంది, ఇప్పుడే లేదు. ఈ Harihara Veera Mallu వచ్చిన తర్వాత ఈ గొడవ వచ్చింది అనుకుంటారు, కానీ చాలా కాలం నుంచి ఈ గొడవ ఉంది. ఈవెన్ మీరు సింగిల్ స్క్రీన్ థియేటర్లకు వెళ్తేనే వాటి పరిస్థితి ఎలా ఉందో మీకు అర్థమైపోతుంది. జనం రావటమే, సినిమా థియేటర్లకి రావటమే తగ్గిపోయారు. అప్పుడు చిన్న సినిమా అయినా పెద్ద సినిమా అయినా సినిమా బాగుంది అంటే కనుక వంద రోజులు యాభై రోజులు ఆడడం జరిగేది. జనం భారీగా వచ్చేవారు, కలెక్షన్లు భారీగా వచ్చే వాళ్ళకి. అప్పుడు ఈ హైబ్రిడ్ విధానం, అటు రెంటలు ఉన్నా షేరింగ్ ఉన్నా, ఎన్ని వీక్లు రెంటలు ఉన్నా ఎన్ని వీక్లు షేరింగ్ పెట్టుకున్నా వీళ్ళకి ఇబ్బంది అనిపించేది కదా ఈ సింగిల్ స్క్రీన్ థియేటర్లకి. ఇప్పుడు జనం రావటం పూర్తిగా తగ్గించేసారు థియేటర్లకి. మహా అయితే ఏదన్నా పెద్ద హీరో సినిమా వస్తే నాలుగు వారాలు ఆడితే గ్రేట్. నాలుగు వారాలు ఎక్కువ చెప్తున్నాను, రెండు వారాలు గట్టిగా ఆడితే ఎక్కువ. ఇక్కడేమో ఒక పక్క సెకండ్ వీక్ నుంచి జనం రారు. ఆ సెకండ్ వీక్ నుంచి జనం రానప్పుడు టికెట్లలో షేర్ వీళ్ళిస్తారు. అప్పుడు వాళ్ళు బొమ్మ వేసిన తర్వాత ఆ బొమ్మ వేసిన ఖర్చుల డబ్బులు కూడా రావట్లేదు, ఇంకా థియేటర్లు ఎందుకు మేము రన్ చేయాలి అని చెప్పి వాళ్ళు బాధపడుతున్నారు. ఇస్తే రెంటలు ఇచ్చేసారు అనుకో, వాళ్ళు శుభ్రంగా పక్కన కూర్చొని చూస్తారు, వీళ్ళు సినిమా వేసుకుంటారు. లేకపోతే టికెట్లలో షేర్ ఇచ్చారు అనుకో, కలెక్షన్లో షేర్ తీసుకుంటారు. ఎప్పుడు వీళ్ళ బతకడానికే, డిస్ట్రిబ్యూటర్లో నిర్మాతలో బ్రతకడానికే చూస్తున్నారు. కానీ మీ సినిమాని వాళ్ళ థియేటర్లో వేసినందుకు వాళ్ళకి రూపాయి మిగులుతలేదు. ప్రస్తుతం ఈ సింగిల్ స్క్రీన్ థియేటర్లో అయితే మరీ అధ్వాన్నంగా తయారైపోయింది. వాటి మెయింటెనెన్స్ లేవు, అక్కడ అమ్మే ఫుడ్ క్వాలిటీ ఉండట్లేదు. ఎందుకు ఉండట్లేదు? వాళ్ళకి వచ్చేదే లేదు ఏమి. సినిమా ఏదన్నా బొమ్మ ఎత్తే నాలుగు రూపాయలు మిగిలితే ఆ థియేటర్ మెయింటైన్ చేస్తాడు. థియేటర్ మెయింటైన్ చేయడానికి కూడా డబ్బులు రావట్లే. ఒకటేనండి, ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఎవరన్నా ఒక పెద్ద నిర్మాత సినిమా తీసేయడం అనుకోండి, పెద్ద హీరో సినిమా ఏదన్నా, నేను ఎక్కువ డబ్బులు పెట్టాను, నా టికెట్ల రేట్లు పెంచాలని చెప్పి ప్రభుత్వానికి దగ్గరికి వెళ్ళి టికెట్ల రేట్లు పెంచుకుంటాడు. ఆడు పెట్టిన డబ్బులు ఏవైతే ఉన్నాయో తెచ్చేసుకోవటానికి. కానీ ఆడు సినిమా వేసే థియేటర్ వాడు నష్టపోతున్నాడు, వాడికి రూపాయి లాభం రావట్లేదు, వాడు బతకాలి అని చెప్పి ఏ నిర్మాత అనుకోవట్లేదు.